గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రారంభించిన అభివృద్ధి పనులను కొనసాగించాలని మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ డిమాండ్ చేశారు. గోదావరిఖని పాత మున్సిపల్ కార్యాలయ స్థలంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించిన అభివృద్ధి పనులను శనివారం బీఆర్ఎస్ నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా కోరుకంటి చందర్తో పాటు గోపు ఐలయ్య యాదవ్, మూల విజయరెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో చేపట్టిన అభివృద్ధి పనులను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారని ఆరోపించారు. ప్రజలకు ఉపయోగపడే పార్కింగ్ కాంప్లెక్స్తో పాటు పలు అభివృద్ధి పనులను ఇప్పటికైనా పూర్తి చేయాలని పాలకులను డిమాండ్ చేశారు. లేదంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ గారు రెండేళ్ల పాలనలో వారు చేసినటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ఒక దుర్మార్గమైనటువంటి పాలనను ఎండగడుతూ ఒక ఛార్జ్షీట్ను విడుదల చేయడం జరిగింది. ఆ ఛార్జ్షీట్లో అనేక అంశాలను చెప్పడం జరిగింది. ఆ అంశాల మీద ఈరోజు మొట్టమొదటిసారిగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సోమారపు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సీఎం ప్లాన్ గ్రాంట్ కింద 200 కోట్ల రూపాయలు నిధులు రామగుండం కార్పొరేషన్కి ఇవ్వడం జరిగింది. అనేక మౌలిక వసతులు విఠల్ నగర్ నుంచి మొదలుకొంటే, వీర్లపల్లి నుంచి మొదలుకొంటే, ఎయిటింగ్ లైన్ కాలనీలో, రామగుండంలో అన్ని డివిజన్లలో ప్రతి డివిజన్కు రోడ్లు, డ్రైనేజీలు, నల్లా కనెక్షన్లు ఇచ్చేటువంటి కార్యాచరణ అంతా కూడా మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తి చేసినాం. అందులో భాగంగానే ఇక్కడ గోదావరిఖనిలో లక్ష్మీనగర్ ఒక వ్యాపార కేంద్రం రామగుండం నియోజకవర్గానికి. ఈ యొక్క వ్యాపార కేంద్రంలో ఎవరు వాహనాలు తీసుకొచ్చినా కూడా ట్రాఫిక్ జామ్ అవుతున్నదని ఇక్కడ పాత మున్సిపల్ కాంప్లెక్స్లో పార్కింగ్ కాంప్లెక్స్ కట్టాలని ఒక ఆలోచన చేసి 8 కోట్ల రూపాయలను నిధులను కూడా మంజూరు చేయడం జరిగింది. మాలకొండయ్య గారు కాంట్రాక్టర్గా ఆ రోజు ఈ యొక్క పనులను ప్రారంభం చేయడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ యొక్క పనిని ఇక్కడ భూమి పూజ చేసి గతంలో ఎమ్మెల్యే గారు ప్రణాళిక చేసిరు కాబట్టి ఆ ప్రణాళికను అమలు చేయాలనేటువంటి ఆలోచన కొద్దీ ఇక్కడ ప్రజలకు ఉపయోగపడుతుంది, ట్రాఫిక్ ఇబ్బందులు పోతాయి లక్ష్మీనగర్లో అని ఆలోచన చేసి దీన్ని ప్రారంభం చేసినాం. సుమారు 3 కోట్ల పైచీలకు కాంట్రాక్టర్ కూడా వర్కులు పూర్తి చేసిండు. చాలా డెప్త్గా పునాది వేసి ఇప్పుడు మనం చూసినట్టయితే ఇవంతా కూడా కనిపిస్తూ ఉన్నాయి. అప్పుడున్నటువంటి ఎన్నికల నోటిఫికేషన్ల మూలాన కొంత బిల్లులు కొంత ఆలస్యమైంది. ఇలా మళ్ళీ ప్రభుత్వం ఏర్పడ్డది, 2 ఏళ్ళు అవుతుంది. మేము టీయూఎఫ్ఐడిసి నుంచి వెళ్ళి 100 కోట్లు తెచ్చినాం, అమృత్ నుంచి వెళ్ళి 250 కోట్లు తెచ్చినాం, డిఎంఎఫ్టీ నుంచి వెళ్ళి 54,000 కోట్లు తెచ్చినాం, 54 కోట్లు తెచ్చినాం. ఇట్లా అనేక నిధులను మనము ఏర్పాటు చేసినాం. ఆ నిధులను ఈరోజు ఈ యొక్క కాంప్లెక్స్ నిర్మాణానికి కేటాయించకుండా ఈ 2 ఏళ్ల కాలంలో ఎమ్మెల్యే గారు, అధికారులు, కలెక్టర్ గారు ఎవరు కూడా ఈ కాంప్లెక్స్ను సందర్శించినటువంటి దాఖలాలు లేవు. ఇవి నిధులు ఇప్పుడు ఇలా ప్రజాధనం ప్రతి పైసా కూడా ఇలా ఏ వర్క్ జరిగినా కూడా ప్రజల నుంచి వెళ్ళి వస్తున్నటువంటి పన్నుల ద్వారానో ప్రభుత్వం నుంచి వెళ్ళి వస్తున్నటువంటి నిధులే కదా. మరి ఆ నిధులను వృధా చేయొద్దు కదా. ఇలా ఉన్న లైట్లనే తీసేసి మళ్ళీ పెట్టుడు, ఉన్న డ్రైనేజీలను తీసేసి మళ్ళీ పెట్టుడు, ఉన్న ఇండ్లను కూలగొట్టి కమిషన్లు తీసుకుంటూ ఇండ్లు కట్టించుడు. ఈ 2 ఏళ్ల కాలంలో ఇది నడుస్తూ ఉన్నది. ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులను, ప్రభుత్వం ఇచ్చినటువంటి పనిని పూర్తి చేయటువంటి సమయం దొరుకుతలేదు ఎమ్మెల్యే గారికి. రామగుండం నియోజకవర్గంలో, కార్పొరేషన్లో ఒక్కసారి కూడా విజిట్ చేసినటువంటి పాపాన పోలే. ఇది మరి ఎందుకో ఇంత నిర్లక్ష్యం? అందుకోసమే ఇవాళ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంతా కూడా ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక నిధులు, పట్టణ ప్రగతి నిధులను కూడా కేటాయించడం జరిగింది. ఇప్పటికీ పట్టణ ప్రగతి నిధి కింద ఒక్క రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ పనులను ఏం చేస్తున్నారో ఏందో కానీ కోట్ల రూపాయలు తెస్తున్నామని ముచ్చట్లు మాత్రం, మాటలు మాత్రం చెప్తా ఉన్నారు. మేము ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రజలకు ఉపయోగపడేటువంటి పార్కింగ్ కాంప్లెక్స్, వ్యాపారులకు ఇబ్బంది కలిగినటువంటి పార్కింగ్ కాంప్లెక్స్, దీనికి నిధులు ఎందుకు కేటాయిస్తలేరని మేము ఇలా ప్రశ్నిస్తూ ఉన్నాం.
రామగుండం నియోజకవర్గంలోని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో పాత మున్సిపాలిటీలో మరి గత ప్రభుత్వము కేసీఆర్ హయాంలో, స్థానిక మాజీ శాసనసభ్యులైన చంద్రన్న హయాంలో మరి వర్కింగ్ మన షాపింగ్ కాంప్లెక్స్ గా ఇక్కడ నిర్మాణం చేపట్టడం జరిగింది.
పార్కింగ్ కాంప్లెక్స్, పార్కింగ్
పార్కింగ్ ఎందుకంటే వచ్చే బిజినెస్ వాళ్ళకు కానీ మరి కస్టమర్లకు కానీ ఇబ్బంది కలగద్దని మరి పార్కింగ్ కాంప్లెక్స్ ను నిర్మాణం చేశారు. దాన్ని ఒక 30-40% నిర్మాణం కూడా జరిగింది. మరి అటువంటి నిర్మాణాన్ని ప్రజలకు ప్రజాపాలనలో ప్రజలకు అనుకూలమైన పనులు చేయన్నా మరి ప్రజలకు ఇబ్బందికరమైన పాలన చేస్తారా అని నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం.
ప్రశ్నిస్తున్నాం,
మరి స్థానికంగా ఏ ఎమ్మెల్యే గెలవని, ఎవరు గెలవని, మరి ఏదైతే అభివృద్ధిలో ఉన్న పనులను దాన్ని కంటిన్యూ చేసి మరి ఇది ప్రజల సొమ్ము కాబట్టి దాన్ని నిర్మాణం పూర్తి చేయాలి.
కొనసాగించాలి.
అటువంటి చేయకుండా మరి లేనిపోని కళ్ళబొల్లి మరి కబుర్లు చెప్పుకుంటా పనికిరాని పనులు చేసుకుంటా ఇది ఒక దాదాపు 3.5-4 కోట్ల వర్క్ నిర్మాణం చేశారు. అది ఎవరప్ప సొమ్మయా? ప్రజల సొమ్ము కాదా? ఆ సొమ్మును ఉట్టిగానే పోడగొడతారా? దాన్ని ఆ నిర్మాణం కంటిన్యూ చేయాలి. నిర్మాణం చేసి అది ప్రజలకు ఉపయోగం తీసుకురావాలి. ఏ ఎమ్మెల్యే కానీ ఇవాళ చంద్రాన్ని ఉంటాడు, రేపు మక్కాన్ సింగ్ ఉంటాడు, రేపు ఇంకో ఎమ్మెల్యే వస్తాడు. అయితే ఒక ఎమ్మెల్యే చేసింది దాన్ని నిర్మాణాన్ని ఆపుతూ మరి అది చేస్తే నాకు పేరు ఉండదని చేయడం కరెక్ట్ కాదు.
ఎస్,
గోదావరిఖనిలో ఉన్నటువంటి పాత మున్సిపల్ ఆఫీసు నడి బొడ్డున్నటువంటి ఈ ఆఫీసులో పార్కింగ్ కాంప్లెక్స్ కోసం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, కోరుకంటి చందర్ గారి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దానికి కొబ్బరికాయ కొట్టడం జరిగింది.
జరగాలి. ఓన్లీ లేడీస్ ఉండండి.
అంటే లోకల్లో పార్కింగ్ కోసం చాలా కష్టమైతుంది. ఎందుకంటే రోజు రోజుకు గోదావరిఖని జనాభా పెరుగుతున్నటువంటి దృష్ట్యా, స్థానిక లక్ష్మీనగర్లో ఉన్నటువంటి పెరుగుతున్నటువంటి దృష్ట్యా ఇక్కడ పార్కింగ్ కాంప్లెక్స్ కంపల్సరీ నిర్మాణం చేయాలని చెప్పేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి కొంత పనులు కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చినటువంటి రెండేళ్ల పాలనలో ఈ మక్కాన్ సింగ్ గారికి ఇక్కడ ఈ పార్కింగ్ కాంప్లెక్స్ నిర్మాణము జరుగుతున్నటువంటి ఈ బిల్డింగ్ కనబడట్లేదా? గోదావరిఖని మొత్తం కూడా అభివృద్ధి చేస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి ఇవాళ రోడ్లు డ్రైనేజీలు చేసిందే చేసుకుంటూ చేసిందే చేసుకుంటూ అన్ని పనులు చేస్తున్నామని చెప్పి ప్రజలను మభ్యపెట్టి ప్రజలకు వారికి ఉపాధి కల్పించకుండా వాళ్ళ ఇళ్లను ఊలగొట్టుకుంటూ ఉపాధి కల్పించకుండా చేసినటువంటి అభివృద్ధి అభివృద్ధి అవుతుందా? ఇది తప్పకుండా ఇది చేయాలి. ఎందుకంటే కేసీఆర్ గారి హయాంలో జరిగింది కాబట్టి మేము కొబ్బరికాయ ఆ హయాంలో కొబ్బరికాయ కొట్టిండ్రు కాబట్టి మేము ఆ కొబ్బరికాయ కొట్టిందని మేము ముట్టుకోమని చెప్పి ఇవాళ ఇటు చూడకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇది ఎంతవరకు కరెక్ట్ సబబని మేము ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ మక్కాన్ సింగ్ గారిని ప్రశ్నిస్తున్నాము. తప్పకుండా ఇది అందరి అవసరము. తప్పకుండా ఇది మెయిన్గా ముఖ్యంగా పార్కింగ్ కాంప్లెక్స్ అనేది తప్పకుండా అవసరం కాబట్టి ఇప్పుడు అందరూ కూడా దాదాపు తెచ్చిపెట్టుకుంటున్నారు. ఇంకా మొత్తం నిర్మాణం పూర్తి అయితే ఇది చాలా మంచిగా ఉంటుంది. నడి బొడ్డునున్నది ఇది, గోదావరిఖని సెంటర్లో ఉన్నది కాబట్టి ఖచ్చితంగా నిర్మాణం చేయాలి.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు తిరుపతి, కృష్ణవేణి, కవిత, సరోజిని, స్వప్న, లత, భాగ్య తదితరులు పాల్గొన్నారు.